జడ్చర్ల నియోజకవర్గం మిడ్జిల్ మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన కార్నర్ మీటింగ్ సభకు భారీ సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అభ్యర్థి చల్లా వంశీచంద్ రెడ్డి, ఎమ్మెల్యే అనిరుద్, యూత్ కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షులు శివసేనారెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా చల్లా వంశీచంద్ రెడ్డి మాట్లాడుతూ ఈ నెల పదమూడున జరిగే పార్లమెంటు ఎన్నికల్లో చేతి గుర్తుపై ఓటు వేసి నన్ను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి కాంగ్రెస్ తోనే సాధ్యం అంటున్న వంశన్న తెలుగు జడ్చర్ల అభివృద్ధికి నాంది. కావున జడ్చర్ల నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే అభివృద్ధి చెందాలంటే వంశన్నను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు.
జడ్చర్లకు బస్సులు వస్తాయి, మీ ఊర్లకు కొత్త బస్సులు వస్తాయి. మీకు ఇబ్బంది లేకుండా బస్సులల్లా ఆరాంగా ప్రయాణం చేసే అవకాశం మీకు అందరికీ దక్కుతుంది. ఓకేనా తల్లి? ఇది బస్సుల కథ తల్లి. ఇక ఇంతకు ముందు ఇంతకు ముందు మన పిల్లలకి ఎవరికన్నా ఆరోగ్యం బాగాలేదు, మన పిల్ల రేషన్ కార్డు ఇచ్చే గుర్తు, మన పిల్లలకు ఉద్యోగం ఇచ్చే గుర్తు, మన పిల్లలకు చదువు చెప్పే గుర్తు, మనకు ఫ్రీగా బస్సుల ప్రయాణం చేపించే గుర్తు, మనకు రాజీవ్ ఆరోగ్యశ్రీ ఇచ్చే గుర్తు. అంతేకాకుండా మనకు ఉబ్బరం వస్తుంటే ఊపుకోనికి కూడా ఉపయోగపడే గుర్తు చేయి గుర్తే.